ప్రతి పార్టీకి ఇక్కడ ఉన్న ఒక్కో వ్యక్తులకు వ్యక్తిగత సిద్ధాంతాలు ఉండొచ్చు, వ్యక్తిగత అభిప్రాయాలు ఉండొచ్చు, వ్యక్తిగత ఆలోచనలు ఉండొచ్చు. మనం ఎక్కడి నుంచి వచ్చినాం అనేది ఇంపార్టెంట్ కాదు, మనం దేనికోసం కొట్లాడుతున్నాం అనేది ఇంపార్టెంట్. మనకు వివిధ సాంస్కృతిక సాంప్రదాయాలు ఉన్న, వివిధ సిద్ధాంతాలు ఉన్న, వివిధ ఆలోచనలు, అభిప్రాయాలు ఉన్నా మన సిద్ధాంతం కేవలం మానవత్వం. మన సిద్ధాంతం కేవలం ఎవరైతే ప్రశ్నించలేని గొంతుగా ఈ తెలంగాణలో ఉన్నారో, ఈ రాష్ట్రాలలో ఉన్నారో, ఈ భారతదేశంలో ఉన్నారో వాళ్ళ తరఫున పోరాటం చేయడమే మన సిద్ధాంతం. ఎవరైతే కోర్టులకి వెళ్ళి కనీసం ఫీజును కట్టలేని సిచ్యువేషన్ లో ఉండి చాలా మంది అట్రాసిటీ కేసులలో కానీ, చాలా మంది కేసులను అడ్వకేట్స్ ని నియమించుకోలేని దుస్థితిలో ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో చాలా ఉన్నారు. సో వాళ్ళకు మనం లీగల్ అడ్వైజర్స్ ఇచ్చుకుంటూ మన వంతు మనకు ఈ లీగల్ సర్వీస్ అనేది కూడా మనం ప్రొవైడ్ చేస్తుంది. ఇట్లా గర్భంలో ఉన్న శిశువు నుంచి కాటికెళ్లే ముసలోళ్ళ వరకు వాళ్ళ ఫండమెంటల్ రైట్స్, ఫండమెంటల్ డ్యూటీస్ ని, వాళ్ళకున్న హక్కులను తె- తెలియపరిచి సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా వాళ్ళని అభివృద్ధి చెందడమే ఈ T L S.